జయ జయహే గోమాత జననీ మన గోమాత, ముక్కోటి దేవతలకు నిలయమైన గోమాత, పద పదాన ప్రగతి కోర తల్లి సిరి గోమాత, ప్రతి పల్లెలో పాడి పంట రైతు ఇంట గోమాత. జై గోమాత జై జై గోమాత, జై గోమాత జై జై గోమాత. జయ జయహే గోమాత జననీ మన గోమాత, ముక్కోటి దేవతలకు నిలయమైన గోమాత, పద పదాన ప్రగతి కోర తల్లి సిరి గోమాత, ప్రతి పల్లెలో పాడి పంట రైతు ఇంట గోమాత. జై గోమాత జై జై గోమాత, జై గోమాత జై జై గోమాత. విశ్వశాంతి నిలయమైన విశ్వమాత గోమాత, మల్లె కన్న మధురమైన ప్రేమ పంచె గోమాత, సమస్యలను తొలగించే గీత గంగ గోమాత, గోకులములో ఆత్మీయత అమ్మ పేరే గోమాత. జై గోమాత జై జై గోమాత, జై గోమాత జై జై గోమాత. జాతీయ సంపదగా తల్లి మన గోమాత, కన్న తల్లి కన్న మేలు కోరేది గోమాత, ధరణి పైన జాగృతమే తల్లి మన గోమాత, అమ్మ ఆవు అను నిత్యం సేవ జ్యోతి గోమాత. జై గోమాత జై జై గోమాత, జై గోమాత జై జై గోమాత. జయ జయహే గోమాత జననీ మన గోమాత, ముక్కోటి దేవతలకు నిలయమైన గోమాత, పద పదాన ప్రగతి కోర తల్లి సిరి గోమాత, ప్రతి పల్లెలో పాడి పంట రైతు ఇంట గోమాత. జై గోమాత జై జై గోమాత, జై గోమాత జై జై గోమాత.
తపశ్శక్తి యొక్క ఎరుపు పడింది. అందుకే కపిల గోవు మరింత శక్తివంతం పార్వతి. కపిల గోవు పాలు తాగడం, కపిల గోవుని దానం చేయడం అంత గొప్పదైంది అని చెప్పాడు.